Hi friends, welcome to our channel Queen Fashions Kurnool. ఈ వీడియో స్పెషల్ ఆఫర్ వీడియో, భారీ భారీ offers, weekend special offers. Maximum ఒక 20 నుండి 30 మినిట్స్ వరకు మ్యాక్సిమం కలెక్షన్ అతి తక్కువ ప్రైసెస్లో వన్ టైం మీకు చూపించడం జరుగుతుంది. మీకు నచ్చితే ఈ సాటర్డే సండే లోపుగా మీరు బుక్ చేసేసుకోండి. ఇలాంటి clearance offer videos, weekend offer videos చాలా వస్తాయి, చాలా కలెక్షన్ ఉంది. ఎందుకైనా మంచిది, ఒకవేళ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ వీడియోస్ ఇంకా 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 వస్తాయి మరి. ఓకే, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం, మిగతా డీటెయిల్స్ అన్ని చూద్దాం. వీడియో చూసిన తర్వాత మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరం ఉన్న వారికి ఒకరికో ఇద్దరికో షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య వీడియోస్ క్లియరెన్స్ ఆఫర్లు చాలా చాలా వస్తున్నాయి. జస్ట్ మీకు ఇష్టమైతే ఒక 1 మంత్ చూడండి, క్లియరెన్స్ ఆఫర్ వీడియోస్ చాలా వస్తాయి. ఓకే అండి, కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ 275 అండి. ప్యూర్ cotton, బాడీ చెక్స్, పళ్ళు, బ్లౌజ్. ఇవి విత్ బ్లౌజ్ శారీస్ అండి. కాకపోతే బ్లౌజ్ తీయకుండా వాడితే చాలా బాగుంటుందండి. Pure cotton 275, weekend offer special video. ఇవి రెగ్యులర్ గా 450తో ఆల్ టైమ్ సేల్ ఉంటుందండి. ఇప్పుడు మీకు వీకెండ్ స్పెషల్ ఆఫర్లో లిమిటెడ్ స్టాకు 275తో ఇస్తున్నాము. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. క్వాలిటీ అనేది ప్యూర్ cotton అండి. ప్రోడక్ట్ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ఇది బ్లౌజ్ తీయకుండా వాడేసేయండి. ఇప్పుడున్న కలర్స్, ఇది cotton సిల్క్ అండి. ఇది గిచా వర్క్, అంటే జూట్ వర్క్ అంటారు కదా, గిచా వర్క్. ఇక్కడ జరీ కూడా కాపర్ జరీ పళ్ళు లైన్స్ ఇచ్చారు. ఈ బార్డర్ కూడా జరీ బార్డర్. ఈ బ్లాక్ పైన కాంట్రాస్ట్ జరీ బార్డర్ చాలా హైలైట్ గా ఉంది. ప్యూర్ బ్లాక్ కలర్ అండి, pure black cotton silk with blouse. ఇంకా వీటికి మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ గా ఉంటుందండి. వీటి యొక్క కాస్ట్ ఓన్లీ 475 రూపీస్. ఇక మీకు cotton లో కావాలంటే ఇక్కత్ బ్లౌజెస్ ఉన్నాయి, ఖాతా స్టిచ్ ఉన్నాయి, కచ్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. వాటిలో కూడా వీడియోస్ చేశాము, వాటి నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి బ్లౌజెస్ కూడా. ఇలా మీకు మ్యాచింగ్ కావాలి అన్నా కూడా ఈ బ్లౌజెస్ కూడా విడివిడిగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజెస్ కూడా చాలా చూపించామండి వీడియోస్లో. ప్యూర్ cotton అండ్ ఫ్యాబ్రిక్ అండి. బాటంలో మీకు చెక్స్ ప్యాటర్న్ ఉంది, టాప్లో stripes, running blouse, blouse running.
చూడండి బాడీ. వీటి యొక్క weekend offer special price 575 rupees, 575. వీటిలో కలర్స్ చూద్దాము. ఇది రెడ్ కాంబినేషన్. మీకు వన్ బై వన్ చూపిస్తానండి. నీట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. చాలా లెస్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైసెస్. ఆఫీస్ వేర్గా, రెగ్యులర్ వేర్గా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇలాంటి ఆఫర్లో ఈ ప్రైసెస్తో మళ్ళీ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉండదు. One time offer, weekend offer, Saturday Sunday మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇవండి కలర్స్. ఇవి linen పైన ప్రింటెడ్ అండి. పళ్ళు బాడీ అంతా ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ అనేది చాలా సూపర్ అండి. ఇప్పుడు మీకు ఇస్తున్నది వీకెండ్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 699 రూపీస్. ఇది వాటర్లో వేసి కూడా చూశానండి, ఫ్యాబ్రిక్ కలర్ మాత్రం ఏ మాత్రం చేంజ్ అవ్వలేదు. వీటిలో ఉన్న కలర్స్ చూద్దాం. వీటిలో జస్ట్ 5 కలర్స్ 5 పీసెస్ ఉన్నాయండి, లిమిటెడ్ స్టాక్. ఇక కలర్ విషయం అంటే నాకు తెలిసింది పక్కాగా మీకు చెప్తానండి. కాబట్టి ఏదైనా కలర్ చేంజ్ అవుతుంది అంటే దాని విషయం చెప్పేస్తాను. నాకు తెలిస్తే, ఏదైనా నాకు డౌట్ ఉన్నట్లయితే దాన్ని నేనే వాటర్లో ముంచి కూడా చూసిన తర్వాత మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా నాకు తెలియకుండా ఏదైనా ప్రోడక్ట్ కలర్ పోతే దానికి చెప్పలేం, కానీ నాకు తెలిసిన సమాచారం 100% మీకు అందిస్తానండి. ఇది ఖాదీ cotton. ఇంక ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. పళ్ళు పైన లైన్స్ ఉన్నాయి. శారీ అంతా ఇట్లా థ్రెడ్ ఓవెన్ డిజైన్తో బుటా ఉంటుంది. సేమ్ బ్లౌజ్ కూడా రన్నింగ్. మనకు శారీ ఏ విధంగా ఉంటుందో అదే వీవింగ్తో ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న price only 699 rupees. Very comfortable fabric. ఇది రెగ్యులర్ ప్రైస్ 850తో ఉంటుందండి. ఇప్పుడు ఇస్తున్నది బెస్ట్ ఆఫర్ ప్రైస్ 699. ఇక్కడ మీకు చూపిస్తున్నవి 3 కలర్స్ మాత్రమే. దీంట్లో 10 to 15 colours దాకా మీకు పిక్చర్స్ పంపిస్తాను. Weekend offer Saturday Sunday book చేసుకునే వారికి 100 మంది బుక్ చేసుకున్నా నేను అందిస్తాను ఈ కలెక్షన్ మాత్రం. ఇవి సీకో ఖాదీ అండి, కంప్లీట్ హ్యాండ్ ఓవెన్ శారీస్. చూడండి, వీటి యొక్క బార్డర్ బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనేది ఈ విధంగా ఉంది. ఆల్ ఓవర్ శారీ వీవింగ్ ఉంటుందండి. ఇవి సీకో ఖాదీ. ఇలా చూస్తే మీకు ఖాదీ లైన్స్ కూడా కనిపిస్తాయి చూడండి. ఈ లైన్స్ అనేది ప్యూరిటీ తెలియచేస్తుందండి. ఖాదీ cotton లో అయితే ఇలా లైన్స్ రావు, linen లోను మరియు ఖాదీలోను ఇలా లైన్స్ వస్తాయి. అది వీవర్ చెప్పే మాట, నేను చెప్పే మాట కాదు. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక కాంట్రాస్ట్ పళ్ళు గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఉంటుంది. బ్లౌజ్ కూడా వోవెన్ డిజైనే ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. కంప్లీట్గా డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇక సేమ్ డిస్టెన్స్తో ఉంటుందండి వీవింగ్. ఇది 1300 ప్లస్ సేల్ చేసే శారీ, అంత వర్తి శారీ. ఇప్పుడు మీకు నేను ఇస్తున్నది 699 రూపీస్. ఎందుకంటే మన టైటిల్కి తగ్గట్టు ఆఫర్ ఉండాలి, ఆఫర్ ప్రైసెస్ ఉండాలి, అలాగే మన కలెక్షన్ కూడా అలాగే ఉండాలి. ఇవి కూడా జస్ట్ మీకు నంబర్ వైజ్గా చూపిస్తున్నామండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Sari number 1. Sari number 2 అండి. ఇంకా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి. Sari number 3. Colour combinations చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. సీకో ఖాదీ అంటారు ఇవి, సీకో ఖాదీ. Sari number 4 without maintenance అండి. ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. శారీ నంబర్ 5 అండి. Sari number 6, sari number 7, sari number 8. ఈ ఆఫర్స్ అన్నీ మన వీడియోస్ ఫాలో అవుతూ వీకెండ్ టైంలో మీరు బుక్ చేసుకున్న వారికి అప్లికబుల్ అండి. ఇది ఆప్లిక్ వర్క్ కేస్ cotton అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ చూడండి. ఇక్కడ పళ్ళు పైన ఇదంతా వీవింగ్ అండి. ఇవి మాత్రం ఆప్లిక్ వర్క్, ప్యాచ్ వర్క్ అంటారు కదా. ఇక్కడ కనిపించే లైన్స్ మాత్రం వీవింగ్. ఇప్పుడు వీటి యొక్క weekend offer price only 699 rupees. Sari అంతా ఇలా ఉంటుందండి. వీటిలో ఉన్న కలర్స్ చూద్దాము. ఇది sari number 1. Sari number 2 peacock blue. Fabric అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు సింగిల్ లేయర్ చూసినా కూడా ఎలాంటి ట్రాన్స్పరెన్సీ కానీ ఎలా ఉండదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చండి ఈ ప్రోడక్ట్ కూడా. నంబర్ 3 మంచి టొమాటో రెడ్. నంబర్ 4 శారీ నంబర్ 5 అండి, బ్లాక్. నంబర్ 6. ఇక్కడ ఓన్లీ 6 కలర్స్ 6 పీసెస్ ఉన్నాయి. ఇవి 120 కౌంట్ మోల్ cotton శారీస్ అండి. ప్లెయిన్ బాడీ ప్లెయిన్ ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇవి. Without blouse saris, very soft texture and light weight, just 250-260 grams ఉంటుంది. ఇది శారీ నంబర్ 1. వీటికి సంబంధించిన కలెక్షన్ కూడా 1 by 1 చూపిస్తాము. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. శారీ నంబర్ 2 అండి. Sari number 3, sari number 4, sari number 5. ఇప్పుడు వీకెండ్ ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 799 రూపీస్. Sari number 6 అండి. ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారో వీవర్స్ యొక్క దగ్గరుండి నేను వీడియో షూట్ చేశానండి. అంత ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ అనేది. ఇక్కడ మీకు చూపించేవి ఒక 20+ దాకా చూపిస్తున్నానండి. మీకు ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి ఒక 100 మందికైనా ఇవి అందిస్తాం ఇదే ప్రైస్లో వీకెండ్ ఆఫర్లో సాటర్డే సండే బుక్ చేసుకున్న వారికి. ఇక మీదే ఆలస్యం మరి. వీడియో కలెక్షన్ నచ్చితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి ఆఫర్స్ వీడియోస్ బోలెడన్ని వస్తాయండి. ప్యూర్ వైట్ శారీ అండి, సూపర్గా ఉంటుంది ఈ శారీ. అలవాటు కావడం కాదు కానీ ఇవి వాడితే అడిక్ట్ అవుతారండి. ఈ ప్రోడక్ట్కి, ఈ ఫీల్కి అడిక్ట్ అవుతారు. అంత ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. అర్జెంటుగా షేర్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ కలర్లో సింగిల్ సింగిలే ఉన్నాయండి. చూడండి, 14, 15, 16, 17 అండి, 18. ఇలా ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇలాంటి డార్క్ కలర్ ఏమవుతుందంటే వెంటనే వాటర్లు వేస్తే కొంచెం కలర్ కదులుతుందండి. అది మాత్రం మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇవన్నీ కూడా డ్రై వాష్ ప్రిఫర్ చేసుకునేటివే. ఇంకా చాయిస్ అనేది మీది. లైట్ కలర్స్లో అంత ప్రాబ్లం రాదు, కానీ ఇలాంటి డార్క్ కలర్స్ అనేది కొంచెం స్లైట్గా కలర్ అనేది కదులుతుంది. ఇవి ఇంట్లో కూడా వాడాం కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మరి అంతా ఇది మాత్రం ఇక్కత్ లైన్స్ అంటారండి. ఇక్కత్ లైన్స్ వచ్చాయి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్. కంప్లీట్గా ప్యూర్ handloom sarees అండి. ఈ శారీ మేకింగ్ ఎలా చేస్తారు అన్నది కూడా నేను వీడియో పంపిస్తాను మీకు. ఏదైనా డౌట్ ఉంటే, ఇది హ్యాండ్లూమా కాదా అని డౌట్ ఉంటే.
100% handloom sarees. ఈ శారీస్ తయారు చేసే వీవర్స్ దగ్గర ఉండి వీడియో షూట్ చేశాము. 120 కౌంట్ మోల్ cotton శారీస్ ఇలాంటి ప్రైసెస్తో మీకు మ్యాక్సిమం ఎప్పుడూ రావు. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి, వైట్ అండ్ రెడ్. వీటిపైన మాత్రం పళ్ళు లైన్స్ ఇచ్చారు చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. టాజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా కట్టేస్తారు వీళ్ళు. ఇదిగోండి బాడీ, అన్నీ వితౌట్ బ్లౌజేనండి ఇప్పుడు మీకు చూపించినవి. వీటిలో జస్ట్ ఇప్పుడు మనకు 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకు ప్లెయిన్ శారీస్ అయితే ఎన్నైనా అందించవచ్చు, ఇవి మాత్రము చాలా లిమిటెడ్. ఇది బ్లాక్ అండి. మీకు ఏ శారీ నచ్చకపోతే ఆ శారీ అమౌంట్ రిటర్న్ చేస్తాము, కొరియర్ అమౌంట్ అనేది రిటర్న్ చేయబడదు. అన్ని వీడియోస్లో మ్యాక్సిమం చెప్తూ ఉంటాము. ఇవి linen శారీస్ అండి. టాప్ అండ్ బాటంలో సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ పైపింగ్ ఉంటుంది, పళ్ళు జరీ లైన్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇప్పుడు ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ప్రైస్ 899 రూపీస్. ఇక్కడ మీకు చూపిస్తున్నవి జస్ట్ ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ ఉందండి. 4 కలర్స్ మీకు చూపిస్తున్నాను. ఇంకా మీరు వీకెండ్ ఆఫర్లో ఇదే ప్రైసెస్తో మీకు కావాలి అంటే సాటర్డే సండే వీకెండ్ ఆఫర్లో ఈ వీడియో ఫాలో అయ్యి బుక్ చేసుకున్న వారికి ఇదే ప్రైస్తో ఒక 100 మందికైనా అందిస్తామండి. మనం ఇంతవరకు కాంట్రాస్ట్ బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్తో చూసాము. ఇది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది శారీ, తర్వాత బ్లౌజ్ రన్నింగ్, పళ్ళు ఇది వరకు చూసినట్లుగానే జరీ లైన్స్. మీకు పళ్ళు పాటు కూడా చూద్దాం. ఇలా జరీ లైన్స్ ఉంటాయండి. ఇది శారీ నంబర్ 1. శారీ నంబర్ 2 అండి. ఇక ఈ కలెక్షన్ అనేది మీకు ఆల్ టైమ్ అవైలబుల్గా ఉంటుందండి. కాకపోతే ఒక వీడియోకి మరొక వీడియోకి ఆఫర్ ప్రైస్లోనే కొంత వేరియేషన్ ఉంటుంది. స్టాక్ కావాల్సినంత కూడా మీకు ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి రెడీ చేస్తూ పంపించవచ్చు. Sari number 3, sari number 4. ఇంకా ఈ ప్రోడక్ట్ అనేది మ్యానుఫ్యాక్చరర్స్ మనకు రెగ్యులర్గా అందిస్తూనే ఉంటారండి. నంబర్ 5. ఇప్పుడు ఈ కాస్ట్తోనైనా మీకు 100 మెంబర్స్కైనా అందించడానికి నేనైతే రెడీ. మరి ఇక్కడ మీకైతే ఈ మోడల్లో 6 కలర్స్ మాత్రమే నేను చూపించానండి. ఎందుకంటే బుక్ చేసుకున్న తర్వాత మినిమం 4 to 5 days మీరు టైం ఇచ్చినట్లయితే ఎంతమందికైనా ఈ శారీస్ అందించవచ్చు వీకెండ్ ఆఫర్లో ఇదే ప్రైసెస్తో.
ఇది ఖాదీ సిల్క్ ఫ్లవర్ జామ్దాని శారీస్ అంటారండి. ఇది కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ అండి. Temple design, golden zari border ఉంటుంది. ఇది థ్రెడ్ వీవింగ్, చాలా నీట్ ఫినిషింగ్ అండి. పళ్ళు గిచ్చా పళ్ళు, ఇది పళ్ళు. ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ ఉంటుంది, నార్మల్ వాష్ చేసుకోవచ్చండి. శారీ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది చూడండి. బ్లౌజ్, శారీ ఇక్కడ నుండి వీవింగ్ స్టార్ట్ అయింది, ఇలా ఉంటుంది బాడీ. ఇప్పుడు ఇస్తున్న best offer price, weekend offer price, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. 899 రూపీస్. ఇది మరూన్ కలర్ అండి. జస్ట్ మీకు ఇలా చూపిస్తున్నాను. ఆల్రెడీ ఒక శారీ ఓపెన్ చేసి చూపించాము. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా కంప్లీట్గా ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించున్నాం ప్రీవియస్ వీడియోస్లో. ఏదైనా డౌట్ ఉంటే అలాంటి వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇక ఈ ప్రోడక్ట్ అనేది రీస్టాక్ చేయొచ్చండి, కాకపోతే ప్రైస్ వేరియేషన్ అనేది వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ బెస్ట్ ఆఫర్, అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా బుక్ చేసేసుకోండి. ఇవి కూడా స్టాక్ అనేది లిమిటెడ్గా ఉందండి. Elephant grey colour, super colour combination, చాలా హైలైట్గా ఉంటుందండి ఈ కలర్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నా కానీ ఒరిజినల్గా ఎక్సలెంట్. ఇక వైట్, వైట్ పైన పింక్, బ్లూ, గ్రీన్ కాంబినేషన్స్తో థ్రెడ్ వీవింగ్ ఉంది. వెరీ నైస్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇంకా వీటికి మెయింటెనెన్స్ అవసరం లేదండి. నాకు తెలిసినంత వరకు నార్మల్ వాష్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్. అండి. ఇది వీడియో కంటే ఒరిజినల్గా బ్రైట్గా ఉంది. వీడియోలో కలర్ అనేది కొంచెం లైట్ షేడ్లో ఉందండి. ఇది లాస్ట్, మనకు ఈ మోడల్లో లాస్ట్ శారీ, లాస్ట్ కలర్. ఇది ఖాదీ సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్. వీవింగ్ డిజైన్ చూడండి, థ్రెడ్ వీవింగ్, టెంపుల్ డిజైన్, చాలా లైట్ వెయిట్, అట్లనే ట్రాన్స్పరెంట్గా ఏముండదు. ఈ కంప్లీట్గా ఇక్కత్ లైన్స్ అండి. ఇక్కడ మీకు ప్రింట్ అనేది ఏదీ లేదు. ఇది పళ్ళు, తర్వాత బ్లౌజ్ అనేది రెడ్ కలర్ బ్లౌజ్ అనేది చూపిస్తాను, ఓపెన్ చేసి చూద్దాం.
ఇది శారీ అండి, పళ్ళు. ఇక బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. Blouse running blouse, contrast blouse. మనకు పళ్ళు ఎలా ఉంటుందో అదే కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. ఇక శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. ఇంకా వీటికి సంబంధించిన కలర్స్ కూడా చూద్దాము. ఇది అండి. ఈ శారీ నంబర్ వచ్చేసి ఈ శారీ నంబర్ 2 అండి. మీకు నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ నంబర్ 2. శారీ నంబర్ 3 అండి. ఫస్ట్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా, అదే మోడల్లో అదే ప్యాటర్న్లో ఉన్నాయి. కొంచెం కలర్ కాంబినేషన్స్ తేడా ఉన్నాయన్నమాట. ఈ ఆఫర్ ప్రైస్ అనేది మీకు just weekend Saturday Sunday applicable గా ఉంటుంది అండి. కాబట్టి మీరు వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ వీడియో మిస్ అయిపోయినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా ఇంకా మంచి ఆఫర్స్ వస్తాయి. శారీ నంబర్ 4 అండి. ఇంత మంచి మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు అందిస్తున్నాము. మరి తప్పకుండా మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈ మోడల్ శారీస్ ఇప్పుడు మనకు లాస్ట్ వీడియోలో లాస్ట్ కలెక్షన్ అండి. ఇక ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి. ఇక ఎండింగ్కి వచ్చేద్దాం. మళ్ళీ మనం వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. ఇలాంటి క్లియరెన్స్ ఆఫర్ వీడియోస్ ఇంతవరకు మన ఛానల్లో పోస్ట్ చేయని కలెక్షన్ కూడా చాలా ఉంది. కొన్ని వందల శారీస్ స్టాక్ అనేది క్లియరెన్స్ ఆఫర్లో వచ్చేస్తున్నాయి. కాబట్టి మీకు ఇష్టమైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని జస్ట్ ఒక 1 మంత్ చూసి వదిలేయండి. ఓకేనండి. ఎందుకంటే ఆఫర్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఆఫర్ స్టాక్ చాలా ఉంది. ఇది వరకు మనం వీడియోలో చూపించిన స్టాక్ కూడా క్లియరెన్స్ సేల్లోనే ఇస్తున్నాము. ఓకే, thank you అండి. Thank you very much.